నెమలి కన్ను నాకు పెట్టవే అమ్మ నన్ను కృష్ణావతారుడనవే. నెమలి కన్ను నాకు పెట్టవే అమ్మ నన్ను కృష్ణావతారుడనవే. పట్టు పంచె నాకు కట్టవే అమ్మ నన్ను పట్టాభిరాముడనవే. పట్టు పంచె నాకు కట్టవే అమ్మ నన్ను పట్టాభిరాముడనవే. నెమలి కన్ను నాకు పెట్టవే అమ్మ నన్ను నీలమేఘ శ్యాముడనవే. నెమలి కన్ను నాకు పెట్టవే అమ్మ నన్ను నీలమేఘ శ్యాముడనవే. కడియాలు నాకు పెట్టవే అమ్మ నన్ను కళ్యాణ రాముడనవే. కడియాలు నాకు పెట్టవే అమ్మ నన్ను కళ్యాణ రాముడనవే. నెమలి కన్ను నాకు పెట్టవే అమ్మ నన్ను కృష్ణావతారుడనవే. ముత్యాల హారం వెయ్యవే అమ్మ నన్ను మురళీ కృష్ణుడనవే. ముత్యాల హారం వెయ్యవే అమ్మ నన్ను మురళీ కృష్ణుడనవే. నెమలి కన్ను నాకు పెట్టవే అమ్మ నన్ను నీలమేఘ శ్యాముడనవే. ముంగురులు నాకు దువ్వవే అమ్మ నన్ను ముద్దుల కృష్ణుడనవే. ముంగురులు నాకు దువ్వవే అమ్మ నన్ను ముద్దుల కృష్ణుడనవే. నెమలి కన్ను నాకు పెట్టవే అమ్మ నన్ను కృష్ణావతారుడనవే. రతనాల హారం వెయ్యవే అమ్మ నన్ను రాజీవ నేత్రుడనవే. రతనాల హారం వెయ్యవే అమ్మ నన్ను రాజీవ నేత్రుడనవే. నెమలి కన్ను నాకు పెట్టవే అమ్మ నన్ను కృష్ణావతారుడనవే. ఉయ్యాల నన్ను ఊపవే అమ్మ నన్ను వైకుంఠవాసుడనవే. ఉయ్యాల నన్ను ఊపవే అమ్మ నన్ను వైకుంఠవాసుడనవే. నెమలి కన్ను నాకు పెట్టవే అమ్మ నన్ను కృష్ణావతారుడనవే. నెమలి కన్ను నాకు పెట్టవే అమ్మ నన్ను కృష్ణావతారుడనవే.